అందరికీ నమస్కారం. Welcome to my channel. మీరు ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నేను Sumathi Chintala. చాలా రోజులు అయిపోయింది కదండి గార్డెన్లో వీడియోస్ పెట్టి. సమ్మర్ కదా, ఇక్కడ వాటర్ ప్రాబ్లం వచ్చింది, అందుకనే ఇక్కడ ఉన్న పనుల్ని ప్రొసీడ్ చేయలేక ఇవి అలాగే వదిలేసామన్నమాట ఒక నెల రోజులు. అలాగే నాకు ఫ్యామిలీ ఎమర్జెన్సీ వచ్చి నేనే నేను కూడా విజయవాడ వెళ్ళడం జరిగిందండి. సో ఆ పనులన్నీ పూర్తయిపోయినాయి. ఇప్పుడు ఇంకా వర్షాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది, వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. సో ప్రస్తుతానికి మన గార్డెన్ స్టేట్ అయితే ఇలా ఉందన్నమాట. మొత్తం అంతా ఫుల్ గడ్డితో ఉంది. మళ్ళీ మనం ఈ సీజన్కి క్రాప్ అయితే నేను స్టార్ట్ చేస్తానండి. ఇవన్నీ స్లోగా ఇంకా రెనోవేట్ చేసుకుంటా, అంతా వీడంతా పీకించుకొని భూమి అంతా సెట్ చేసుకుని మళ్ళీ స్లోగా నేను కూరగాయలు అయితే పెట్టడం స్టార్ట్ చేస్తాను. సో ఈ వీడియో ఏంటి అంటే మీకు చాలా రోజులు అయిపోయింది కదా గార్డెన్ అప్డేట్ చూపించి. ఇక్కడ ఇప్పుడు మొక్కలు ఇలా కనబడుతున్నాయి కదండి, ఇలా వదిలేసిన మొక్కలకి కొన్ని కొన్ని కాయలు అయితే ఉన్నాయన్నమాట. సో చిన్న చిన్న హార్వెస్టే, హార్వెస్ట్ అని కూడా చెప్పను, ఏవో ఉన్నవి తీసుకుంటున్నాను. బట్ మీకు ఇక్కడ ఎలా ఉందో అప్డేట్ చూపిద్దామని చెప్పి ఈరోజైతే వీడియో పెడుతున్నాను. సో అందులో భాగంగా ఫస్ట్ మీకు నేను చూపించిపోయే కాయలు వచ్చేసి కాసరకాయలండి. ఇవి నేను ఒక మూడు దుంపలు ఆన్లైన్లో తెప్పించి పెట్టానన్నమాట. అంతకుముందు కూడా కొంచెం హార్వెస్ట్ చేశాను. ఇదిగోండి ఇలా కొన్ని కొన్ని వస్తున్నాయి అన్నమాట, ఒక చిన్న గుప్పుడు గుప్పెడులాగా కాయలు. అవి వచ్చినప్పుడు ఏంటంటే నేను తీసుకెళ్ళి ఏదో కూరల్లో కలుపులాగా వేసుకుంటున్నాను. అట్లీస్ట్ పిల్లలకన్నా సరిపోతుంది కదా. లాస్ట్ టైం నేను కాసరకాయలు పెట్టినప్పుడు నాకు సరిగ్గా రాలేదండి, అందుకని అప్పుడు అది వదిలేశాను. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే చాలా రోజులు అయింది కదా అని తెప్పించి మళ్ళీ పెట్టాను అనమాట. ఈసారి కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేశాను. సో ఈసారి అయితే పర్వాలేదన్నమాట. పెట్టిన ఒక వన్ మంత్ నుంచే నాకైతే మంచిగా కాయలు అయితే వచ్చేస్తున్నాయి. ఇలా అక్కడక్కడ కొన్ని కాయలు ఉంటున్నాయి, అవైతే హార్వెస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి పర్పుల్ బర్డ్స్ I chilli అండి. ఇదిగోండి మిరప మిరపకాయలు ఇలా ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా ఇవి ఈ మధ్య అయితే ఇక్కడ కూడా దొరుకుతున్నాయి సీడ్స్. బట్ ఈ ఈ సీడ్స్ నేను పర్టికులర్గా సింగపూర్ నుంచి అయితే తెప్పించుకున్నానండి లాస్ట్ ఇయర్. సో వన్ ఒక వన్ టైం అయితే క్రాప్ వేసాను, మళ్ళీ అప్పటి నుంచి సేవ్ చేసుకున్న విత్తనాలు వేసాను అనమాట. ఇది సెకండ్ జనరేషన్ మొక్క అని చెప్పొచ్చు. సో చూడండి కొన్ని కాయలు అయితే ఉన్నాయి, అలాగే కొన్ని పండిపోయినాయి అనమాట. ఈ పండిపోయిన మిరపకాయలు అయితే నేను విత్తనాలకి హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ ఉన్న కొన్ని కాయలు ప్రస్తుతానికైతే హార్వెస్ట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి చెట్టు చెమ్మండి. ఇదిగోండి లాస్ట్ టైము కొన్ని ముదిరిపోయినాయి అని రెండు కాయలు విత్తనాలకైతే వదిలేశాను. మధ్య మధ్యలో ఇదిగోండి ఇలా ఒక్కొక్క లేతకాయలు ఉన్నాయన్నమాట. చిన్న చిన్నగానే ఉన్నాయి, బట్ అయితే హార్వెస్ట్ చేసేస్తాను. ఇది వచ్చేసి కూరదోస అండి. ఇది వచ్చేసి నేను ఇలా మైనం సంచుల్లో పెట్టుకున్నాను, బియ్యం సంచుల్లో. ఇదిగోండి వీటికి కూడా ఇలా కొన్ని కాయలు ఉన్నాయి, మధ్యలో కొన్ని అయితే ఇలాగ పండుగలో తినేసినాయి అనమాట. సో ఇవి కూడా అయిపోయినాయిలేండి. ఉన్న మట్టికి ఇదిగోండి మూడు కాయలు అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇవి వచ్చేసి రెండు రకాల సొర మొక్కలండి. ఇది వచ్చేసి బారు సొరకాయ అనమాట. ఇది వచ్చేసి బర్డ్ హౌస్లోనే డార్క్ గ్రీన్ వెరైటీ అనమాట. సో ఇవి ఇంకా ముదిరిపోయినాయి అండి, కాయలు కొయ్యడానికి అవ్వట్లేదు అనమాట. సో వీటిని ఏంటంటే విత్తనాల కింద చేసుకుందాం అని చెప్పి వదిలేశాను.
ఇదిగోండి, ఇదేం బారు బాహుబలి సొర లాంటివి. ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి రెండు సార్లు కోసాను కానీ నేను మీకు చూపించలేదు. చూడండి, ఇలా అయిపోతున్నాయి అనమాట. ఇంకా పిందెలు ఇక అయిపోయిందిలేండి కాపు ఇదంతా. ఇవన్నీ ఇంకా రిమూవ్ చేసేస్తాను నేను. ఇవి మాత్రం ఎండనిచ్చి ఇవి ఎండిపోయిన తర్వాత విత్తనాలు చేసుకుంటాను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ ఒక వెరైటీ చిల్లీ అండి. ఇది యాక్చువల్గా లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కలు అనమాట. అప్పటి నుంచి ఇవి భూమిలో పెరిగి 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 ఇప్పటికైతే నా కళ్ళ నిండుగా నేనైతే కాయలు చూశానండి. ఫస్ట్ టైం అనమాట ఈ వెరైటీ చెట్టుకి ఇది పెట్టిన తర్వాత ఇంత ఘనంగా పూత కాత రావడం అనమాట. మీరు చూస్తే చెట్టు చూడండి, వర్షాలు పడంగానే ఎంత తెప్పరిల్లిపోయినాయి మొక్కలు చూడండి. అసలు ఎక్కడ చూసినా కాయలేనండి. చూడండి, ఇలా గుత్తులు గుత్తులు కాసేస్తుంది అనమాట ఇది. ఎక్కడ చూసినా ఇవే కాయలండి. ఇవన్నీ అయితే నేను హార్వెస్ట్ చేస్తాను. అసలు చాలా బాగా అనిపించింది. ఇవి యాక్చువల్గా నేనైతే కుక్ చేయలేదండి. ఎప్పుడో మధ్య మధ్యలో ఒక్కొక్క కాయే వస్తుందన్నమాట, ఎక్కువ ఎక్కువ రావట్లేదు. సో యాక్చువల్గా దీని టేస్ట్ అయితే నాకు తెలియలేదు. ఒక కాయ ఉంటే ఒకసారి విత్తనం చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ కాయలన్నీ తీసుకెళ్ళి ఇవి వండి నేను అసలు ట్రై చేస్తాను ఎలా ఉంటాయో.
మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వంకాయల పేరు గ్రీన్ స్నేక్ వెంగేరి అండి. ఇవి వెంగేరిలో మనకి ఫ్యూ వెరైటీస్ ఉంటాయి. నా దగ్గర కేరళ వెంగేరి రకం విత్తనాలు ఉన్నాయి, అలాగే ఈ రకం విత్తనాలు కూడా ఉన్నాయి అన్నమాట. ఈ విత్తనాలు పర్టికులర్గా వచ్చేసి నేను సహజ సీడ్స్ వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నానండి. ఇవి మొత్తం ఒక నాలుగు మొక్కలు వేసానమాట. నాలుగు మొక్కలు రెండు మొక్కలకైతే కాయలు నిలిచినాయి. సో మీరు ఇక్కడ చూస్తే ప్రస్తుతానికి ఇవి పిందలే అనమాట. ఇవి ఇంకా మీకు ఊరతాయి, బారు అవుతాయి, లావు కూడా అవుతాయి. సో చూడడానికి అచ్చంగా అయితే పాముల్లాగా ఉంటాయండి. ఆ చెట్టు మధ్యలో కూడా మనకి అది గ్రీన్లో గ్రీన్ కలిసిపోతుంది అనమాట. మనం వెతికితే కానీ ఆ బారు వంకాయలు అనేవి కనబడవు. కానీ వచ్చిన రెండు కాయలు కూడా చాలా బాగా వచ్చినాయండి, చాలా హెల్తీగా ఉన్నాయి.
ఇక్కడ మధ్య మధ్యలో కొన్ని చిల్లీ ప్లాంట్స్ అయితే పెట్టానండి. ఇది వచ్చేసి మీకు బ్లాక్ బుల్లెట్ చిల్లీ అనమాట. సో ఇదిగోండి చూడండి, మిరపకాయలు అయితే మధ్య మధ్యలో కొన్ని మొక్కలు ఉన్నాయి. కొన్నిటికి ఇలా బ్లాక్ బుల్లెట్ చిల్లీస్ అయితే వచ్చేసినాయి అనమాట. చిన్న చిన్న మొక్కలేనండి, కానీ కాయలు మాత్రం బాగానే కాసినాయి. ఇంక ఇదంతా వీడొచ్చేసింది. ఇవన్నీ కాస్త లైన్ చేసి వీటికి కాస్త ఆర్గానిక్ ఇన్పుట్స్ ఏమన్నా ఇవ్వాలి. ఇదిగోండి, ఇక్కడ కూడా బ్లాక్ బుల్లెట్ చిల్లీ ప్లాంట్ అయితే ఉంది. ఇదిగోండి మిరపకాయలు చూసారు ఎంత బాగా వస్తున్నాయో. చిన్న చిన్న మొక్కలకే కాయలు వచ్చేసినాయి, చిన్న చిన్న మొక్కలకే పూతలు. ఇవన్నీ వచ్చేసి కాలీఫ్లవర్ మొక్కలండి. వీటికైతే ఇంకా పూత అదే మనకి కాయ అయితే ఏమీ రాలేదు. అలాగే మధ్య మధ్యలో నేను చామంతి సారీ బంతి మొక్కలు కూడా వేసాను, ఆరెంజ్ ఆరెంజ్ కలర్ బంతులు. ఇదిగోండి, ఇవి కూడా వర్షాలకి బాగానే తెప్పరిల్లినాయి. ఇప్పుడు ఇవన్నీ కాలీఫ్లవర్స్ కూడా రావాలి ఈ ప్లేస్లో. కాలీఫ్లవర్స్ కూడా వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్లేస్నంతా మేము ఇదంతా బాగు చేసి మళ్ళీ వేరే పంట అయితే వేసుకోవాలి. ఆ చివరికి గోంగూర వేసాను, అక్కడ గోంగూర కూడా బాగానే వచ్చిందనమాట.
ఇది వచ్చేసి వైట్ కలర్ సూర్యముఖి స్టైల్ బుల్లెట్ చిల్లీ అండి. ఇది కూడా గ్రో బ్లాక్ గ్రో బ్యాగ్లోనే పెట్టాను చూడండి. ఇక్కడ ఒక ఆల్రెడీ వీడి మొక్క కూడా ఉందన్నమాట దీంతో పాటు. సో ఇది కూడా చాలా షార్ట్ వెరైటీ అండి. ఇంత సైజు ప్లాంట్కే మీకు ఏంటంటే మంచిగా కాయలు వస్తాయి అనమాట. సో కాయ వచ్చేసి ఇంతే ఉంటుంది సైజు. ఇది కూడా ఇంత లావే అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఇదైతే కలర్స్ చేంజ్ అవుద్ది, వైట్ నుంచి పర్పుల్కి, ఆ తర్వాత ఆరెంజ్కి అలా చేంజ్ అవుతుంది అనమాట. సో ఇదిగోండి ఇవి అలా ఉన్నాయి అన్నమాట. చూడండి ఇక్కడ నేరేడు చెట్టు ఉందండి పెద్దది. చూడండి కాయలు అయితే ఎంత బాగా కాస్తున్నాయో, చాలా పెద్ద సైజ్ అనమాట. మనకు మార్కెట్లో దొరుకుతుంది కదా ఆ సైజ్ అల్లో నేరేళ్ళు అనమాట. ఇవి చాలా బాగున్నాయండి. ఇదైతే పెద్ద వృక్షం అండి, పైకి కూడా చాలా ఉంటుంది అనమాట. అసలు అవైతే ఇంకా అందవులేండి, ఇలా కింద అంతా కాయలన్నీ పడిపోయి పాడైపోతాయి అన్నమాట. సో చూడండి ఇక్కడ సైజ్ మాత్రం భలే ఉంది. అండ్ ఇది వచ్చేసి మన వాక్కాయల చెట్టు అండి. ఇది చాలాసార్లు చూపించాను నేను. ఇదిగోండి కాయలు చూసారా, రెడీలు అయిపోతున్నాయి వాక్కాయ చెట్టు మీద కాయలు. ఇది వైట్ అండ్ పింక్ కాయ అనమాట. మీకు స్టార్టింగ్లో కాయ ఇలా ఉంటుంది, మెచ్యూర్ అవుతున్న కొద్దీ ఇలాగ పింకిష్ షేడ్లోకి వస్తుంది అనమాట. సో చెట్టు అంతా కాయలు అయితే ఫుల్ రెడీ అయిపోతున్నాయి. ఇది వాక్కాయ చెట్టు.
ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.